నమస్తే, welcome to Popcorn Media Entertainment. Harihara Veeramallu cinema పైన చిన్న ఇష్యూ అయితే వివాదం అనేది నడుస్తుంది. మరి హరిహర వీరమల్లు సినిమా పైన ఏం వివాదం నడుస్తుంది ఏంటి అనే దాని గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి హరిహర వీరమల్లు పైన ఉన్న వివాదం ఏంటి అనే దాని గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, హరిహర వీరమల్లు మూవీ అది మనకి పోస్ట్ పోన్ అవుతూ అవుతూనే వచ్చింది. ఫైనల్గా ఏంటంటే జూలై ట్వంటీ ఫోర్త్న సినిమా అనేది రిలీజ్ అవబోతుంది అనేది అనౌన్స్మెంట్ వచ్చేసింది. ట్రైలర్ కూడా రిలీజ్ అయిపోయింది అండ్ వ్యూవర్షిప్లో చూసుకున్నట్లయితే చాలా నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఇలా ఉన్న సమయంలోని హరిహర వీరమల్లు మూవీ స్టాప్ చేయాలి, ఇది కాపీ చేసిన స్టోరీ అని చెప్పేసి ఒక వివాదం అనేది బయటకు వచ్చింది సార్. అది నిజమే అంటారా సార్?
అంటే కొంతమంది బీసీ సంఘాలు దీన్ని అడ్డుకోవాలని చూస్తున్నాయి. కారణం ఏంటంటే పండుగ సాయన్న అనే వ్యక్తి తెలంగాణ ఒక యోధుడు, నవాబుపేట మండలం అంటే అతని సొంతూరు, మహబూబ్నగర్ జిల్లా. అప్పట్లో పద్దెనిమిది వందల సంవత్సరంలో అతను ఒక పోరాట యోధుడిగా, రాబిన్ హుడ్గా చూస్తారు అతన్ని. అంటే వీరమల్లు పాత్ర సాయన్న పాత్రను పోలి ఉంది అనేది వాళ్ళ ఆరోపణ.
అంటే రెండు ఒకేలా ఉన్నాయి అంటూ
సాయ పండుగ సాయన్ననే వీరమల్లు పాత్రగా మలిచి సినిమా చేశారు, అది చెప్పలేదు సినిమా వాళ్ళు ఈ కథాపరంగా అనేది. అంటే ఇక్కడ రాబిన్ హుడ్ తరహా ఇన్ఫామ్ చేసి చేయకుండా చేశారు అనేది.
ఇన్ఫార్మ్ చేయకుండా చేశారు అనేసి
ఇప్పుడు సినిమాల్లో ప్రతి సినిమాకి కూడా డిస్క్లైమర్ ఇస్తారు, ఎందుకంటే ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, మేము కల్పిత పాత్ర అని.
అవును.
వాళ్ళు కూడా వీరమల్లు కల్పిత పాత్రగాని చెప్పారు. ఇది పండుగ సాయన్న పాత్రని చెప్పలే వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా.
ఓకే.
అంటే ఒక డౌట్ ఉంది, ఇప్పుడు పండుగ సాయన్న వీరమల్లా కాదా అంటే, వీరమల్లు అయితేనేమో ఔరంగజేబుతో కనెక్షన్స్ ఉన్నాయి కదా దీంట్లో, మరి కోహినూరు వజ్రము, ఔరంగజేబు అవన్నీ పండుగ సాయన్న జీవితంలో లేవు.
అవును. లేవు.
నిజాం నవాబుతోనే పండుగ సాయన్నకి పోరాటం చేశాడు ఇక్కడ.
ఓకే.
అంటే పద్దెనిమిది వందల అరవై అనుకుంటా, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఏడున నలభై ఎనిమిదిలో మర్డర్ చేశారు అతన్ని. అతను పెద్ద పెద్ద భూస్వాముల్ని కొట్టి పేదవాళ్ళకి పంచిపెట్టేవాడు, అలాగే నిరంకుశ పాలన వ్యతిరేకించేవాడు, దళాన్ని ఏర్పాటు చేసుకుని తిరిగేవాడు అనేది అతని గురించి ఉన్న చరిత్ర.
ఓకే.
అతను ఒక పోరాట యోధుడు, తెలంగాణలో సర్దార్ సర్వాయి పాపన్న ఈ టైప్లో ఉండేవాడు. ముదిరాజు కమ్యూనిటీలో ఇతను కూడా అలాంటి పోరాట యోధుడిగా చెప్పాల్సి వస్తుంది.
పండుగ సాయన్న అనే వ్యక్తి.
ఇంకోటి ఏంటంటే పండుగ సాయన్న పిన్నిని కూడా వాళ్ళు రేప్ చేసి చంపేశారంట. ఈ పండుగ సాయన్నకు సంబంధించిన చరిత్ర అంతా ఒక పుస్తకంగా, ఒక లాయర్ పుస్తకంగా రాశాడు. అంటే దాంట్లో అంశాలు తీసుకుని ఇప్పుడు వికీపీడియాలో కూడా ఈ పండుగ సాయన్న జీవితాన్నే వీరమల్లు సినిమాగా చేస్తున్నారనే మాట వాడారు వికీపీడియాలో.
ఓకే.
అది ఎలా వచ్చిందో తెలియదు. అంటే పాత్ర తీసుకుని ఉండొచ్చు, దాన్ని కొంత కల్పించి ఉండొచ్చు. అయినా వీళ్ళకి వచ్చే ప్రాబ్లం లేదుగా. సాయ ఇప్పుడు వీరమల్లు హీరోగా హీరో పాత్రే కదా, పండుగ సాయన్నని బందిపోటుగా చూపించట్లేదుగా, పేదలను పెద్దలను కొట్టి పేదలకు పెట్టాడు అనే యాంగిల్లో చేస్తున్నారు అది.
మీరు అన్నట్లు అయితే సార్, ఒకవేళ నిజంగానే పండుగ సాయి గారి క్యారెక్టర్ని ఇటు సైడ్ మనం వీరమల్లు సినిమాలో తీస్తున్నట్లయితే మనకి ట్రైలర్లో చూపించినట్లుగానే ఔరంగజేబు వాళ్ళతో కనెక్షన్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్? మరి
అదే సాయన్నకి ఔరంగజేబుతో కనెక్షన్స్ లేవు అసలు, నిజాం నవాబుతోనే ఉన్నాయి.
మరి అలా ఎలా అప్పుడు ఇది రెండు ఒకటి అవ్వవు కదా సార్?
అవవు కదా అది. ఇప్పుడు సైరా నరసింహారెడ్డి మీద కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి, చిరంజీవి యాక్ట్ చేశారు సైరా సినిమా చేసినప్పుడు.
అవును.
సైరా నరసింహారెడ్డి కూడా ఈ తరహాలోనే దోపిడీదారుడు అనే ఒక టాక్ అయితే ఉంది.
హ్మ్.
తన మీద వివాదాలు ఉన్నాయి అసలు సైరా నరసింహారెడ్డి మీద.
హ్మ్.
పండుగ సాయన్న కానీ సర్వాయి పాపన్న కానీ ఇట్లా అప్పట్లో కొంతమంది పోరాట యోధులు ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకంటే భూస్వాములు అణచివేత ఎక్కువగా ఉండేది అప్పట్లో. ఈ కర్ణాలో పటేల్ పట్వాలి వ్యవస్థ, వీళ్ళు వస్తుంటే వీళ్ళు చెప్పులు వాళ్ళ ఇంటి ముందు నుంచి చెప్పులు తీసి బయట నడుచుకుంటూ వెళ్ళాలి, వంగి వంగి సలాం చేయాలి.
హ్మ్.
మనం కొన్ని సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, అలా వ్యవస్థ ఉండేది. ఇప్పుడు అందుకని ముప్పై ఎనిమిదో ఏటనే ఇప్పుడు మర్డర్ చేశారు ఇతన్ని.
హ్మ్.
అతన్ని బతికించడం కోసం పోరాటాలు జరిగి జైలు జైలు అరెస్ట్ చేసినప్పుడు కూడా చాలామంది పోరాటాలు చేశారు. ఆవిడ విడిపించి తీసుకొచ్చి ఒక రాణిగారు విడిపించి తీసుకొచ్చారని చెప్తారు సాయన్నని.
హ్మ్.
తీసుకొచ్చినప్పుడు ఆ ఉత్తర్వుల్ని మార్చేసి చంపేశారు అనేది ఒక వాదన. అట్లా సాయన్న జీవితం ఉంది. ఒకవేళ సాయన్న జీవితమే ఇది అయినా కానీ దీనికి అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కోర్టులు పిల్లేసి నిన్ను అడ్డుకోవాలని చూస్తున్నారు అనేది ఒక టాకు వేశారు కూడా ఈ సినిమా విషయంలో. ఇదొక వెర్షన్ అయితే దీనికి వెనకాల రాజకీయపరమైన కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని డైలాగుల పరంగా కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి, ఒక రాజకీయ నాయకులు రాజకీయపరమైన డైలాగులు ఉన్నాయని అట్లా ఒక ప్రచార దుష్ప్రచారం కూడా సాగుతుంది.
హ్మ్.
ఈ సినిమా విడుదలను అడ్డుకోవడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నట్టుగా వినికిడి.
ఓకే. ఓకే. సార్, ఒకవేళ నిజంగానే ఇది రాజకీయ నాయకుల కుట్ర అని ఏమన్నా అంటారా సార్? ఎందుకంటే హరిహర వీరమల్లు మూవీ అనేది కొంచెం చూసినట్టు చూసినట్లయితే అది మనకి హిస్టారికల్గా మూవీ కదా సార్. మేబీ కుట్ర పన్నే ఛాన్సెస్ ఉండొచ్చు అంటారా సార్?
ఇప్పుడు రాజకీయ పరంగా ఈ సినిమా రిలీజ్ చేస్తున్నాం అనుకున్నప్పుడు కూడా అప్పుడు థియేటర్లు మూసేస్తున్నారు, రకరకాల టాక్స్ వచ్చినాయి.
అవును. ఫస్ట్ నుంచి ఏదో ఒక వివాదంతోనే వస్తూనే ఉంది.
ఇప్పుడు నిర్మాత భయ దీనికి సంబంధించి ఇంకా రకరకాల నిర్మాత మీద లేదా సెన్సార్ ఇంకా సెన్సార్ అయినట్లేదు ఈ సినిమా గురించి కూడా.
హ్మ్. హ్మ్.
రిలీజ్ టైం దగ్గర పడుతున్న కొద్దీ వివాదాలు ముసురుకుంటున్నాయి. ఈ సినిమా అంటే దీని వెనకాల కొంత రాజకీయపరమైన శక్తులు కూడా కొంత పనిచేస్తూ ఉండటానికి అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆయన మీద వ్యతిరేకత ఉన్నవాళ్ళు, పవర్ స్టార్ మీద వ్యతిరేకత ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, వేరే పార్టీలో ఉన్నారు.
చాలా చాలా మంది. అవును.
వాళ్ళు కూడా పావులు కదుపుతూ ఉండొచ్చు, లేదా ఏదైనా కానీ మొత్తానికి ఒక వర్గాన్ని ఎగదోయవచ్చు.
హ్మ్.
అందువల్ల ఈ సినిమా విషయంలో ఇట్లాంటి వివాదాలు అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనం చావా సినిమా చూసాం గతంలో.
హ్మ్.
చావా సినిమా అతను మరి ఎంత హింసించి చంపారనేది మనం చూసాం అక్కడ. ఇక్కడ కూడా సాయన్న విషయంలో కూడా అదే జరిగింది. మరి ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని వీరమల్లుగా పోషించిన వ్యక్తి వీరమల్లు చంపేస్తే సినిమా ఏముంది ఇంకా?
అంతే కదా.
ఇక నేను అనుకోండి సెకండ్ పార్ట్లో ఏమైనా ఉంటుందేమో చంపేసిన ఉంటే.
హ్మ్. ఫస్ట్ పార్ట్లో అయితే ఉండదు.
అది సాయన్న ఫస్ట్ పార్ట్లో ఉండదు. అయితే పైగా సాయన్న జీవితాన్ని ఆధారంగా చేసుకుని కథ అల్లి ఉండొచ్చు, ఇన్స్ ఇన్స్పైర్ చేసుకుని ఆ పాత్రని ఆ పాత్రను ఆ తరహాలోనే అల్లి ఉండొచ్చు.
ఉండదు. హ్మ్.
ఇప్పుడు దీంట్లో నేను అనుకోవడం ఏంటి, ట్రైలర్లో ఇక్కడ ఢిల్లీకి బయలుదేరాడు ఒకడు, ఎనిమిదో వాడు బయలుదేరాడు అనే మాట ఉంది, డైలాగ్ ఉంది.
హ్మ్. హ్మ్. ఎనిమిదవ వాడు బయలుదేరాడు.
గోల్కొండ నుంచి గోల్కొండ ఎనిమిదో వాడు బయలుదేరే డైలాగ్ ఉంది కాబట్టి అంటే సాయన్న ఢిల్లీ వెళ్తున్నాడు అనే కోణంలో మనం ఆలోచించాల్సి వస్తుంది.
అవును. అవును.
అది జరిగిందా?
చరిత్రలో? దానికి ఆధారాలు లేవు కదా. ఢిల్లీ సాయన్న ఢిల్లీ వెళ్ళిన ఆధారాలు ఎక్కడ మరి లేవు.
హ్మ్.
మరి అంటే మొఘలాయిలతో ఔరంగజేబుతో కా టైం ఫైట్ చేశాడు కాబట్టి ఈ పాత్రని అక్కడ ముడిపెట్టారు.
ఓకే.
అది ఏదన్నా కొంత ఇన్స్పైర్ చేసి తీసుకుంటారు, ఒక లైన్ తీసుకుని ఉండొచ్చు. ఒక పాత్రలో రాబిన్ హుడ్ హుడ్ తరహా పాత్ర లేదా రాబిన్ హుడ్ని తీసుకుని ఉండొచ్చు.
హ్మ్.
రాబిన్ హుడ్ అనే వ్యక్తి మీదనే కదా కథ, ఆ తరహా పా పాత్రే పోనీ సాయన్న అనుకోవచ్చు, రాబిన్ హుడ్ తరహా పాత్రే సైరా నరసింహారెడ్డి అనుకోవచ్చు, లేదా సర్వాయి పాపన్న గోపన్న పాపన్న సర్వాయి పాపన్న గౌడ్ ఏదో అతను అయి ఉండొచ్చు. అదమ్మా.
ఓకే. ఆహ్, సార్ ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇలా హిస్టారికల్ మూవీస్ ఆహ్, సినిమాలు తీసిన తర్వాత కూడా ఏంటంటే చాలా వరకు వివాదానికి గురవుతున్నాయి సార్. ఎందుకంటారు సార్?
అంటే సామాజిక వర్గాలు కొంతమంది దీన్ని అభ్యంతరాలు చేయటం ఒకటి.
హ్మ్. అంటే కొంతమంది ఏంటంటే సార్ పర్మిషన్ తీ తీసుకున్న తర్వాత చేస్తారు. లేదంటే కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా ఓకే అని చెప్పేసని ఒక మెసేజ్ ఇవ్వాలి సొసైటీకి అని చెప్పేసని కూడా చేస్తారు కదా సార్. కానీ మనం ఎప్పుడైతే హిస్టారికల్ మూవీస్ అన్ని మనం చూడబోతున్నామో బట్ ప్రతి ఒక్క సినిమా ఏంటంటే వివాదానికి గురవుతుంది సార్. ఈ మిస్టేక్ ఉంది, ఆ మిస్టేక్ ఉంది, అలా చేశారు, ఇలా చేశారు, మా పర్మిషన్ లేకుండా అయిపోయింది అని చెప్పేసని ఇట్లా అవుతుంది.
ఇప్పుడు వారసులు ఉంటారు కదా, వారసుల్ని కొద్ది పర్మిషన్ అడగాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు వారసులు ఎవరైతే ఉందో వాళ్ళు అనుకుంటే చేయొచ్చు. ఇప్పుడు సావిత్రి గారి జీవిత చరిత్ర తీశారు, తీసినప్పుడు వాళ్ళ అనుమతి అనుమతి తీసుకుని వాళ్ళ అమ్మాయిని అనుమతి తీసుకుని వాళ్ళు సంప్రదింపులు జరుపుకుని చేశారు.
హ్మ్.
ఎప్పుడో అయితే కష్టం. ఇప్పుడు ఔరంగజేబు చెడ్డవాడు అని చేసామనుకో, ఔరంగజేబు వారసులు ఎంతోమంది ఉండొచ్చు. ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకుంటారు, ఎంతమంది దగ్గర తీసుకుంటారు, అది సాధ్యం కాదు.
అవును. హ్మ్.
ఇప్పుడు అయ్యా వాళ్ళే అబ్జెక్ట్ చేయట్లే ఎవరు కూడా, అవును అంటారు, చెప్పలేము.
ఒకరు ఎస్ అంటారు, ఒకరు నో అంటారు. చెప్పలేము అక్కడ.
అంతమంది ఉన్నప్పుడు ఎట్ట కుదురుద్ది? ఇప్పుడు ఆస్తులు పంపకాలు అనుకో ఇటు వచ్చిందనుకో, సపోజు అంతమంది వారసులు ఉన్నారనుకో, ఎవరు ఎవరు సంతకాలు తీసుకుంటారు, ఎక్కడ తీసుకుంటారు?
అవును. హ్మ్. అవును.
ఇదంతా పెద్ద వివాదం అవుతుంది. అందుకనే పాత కథ, పద్దెనిమిది వందల శతాబ్దం జరిగిన కథ కాబట్టి ఎవరు పర్మిషన్స్ అవసరంలా, వాళ్ళు ఇన్ని వాళ్ళు వేస్తారు.
హ్మ్.
ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు రాజమౌళి గారు తీసిన ట్రిపుల్ ఆర్ సినిమాలో మరి ఆయన అల్లూరి సీతారామరాజుని కొమరం భీముని కలపడం అనేది చరిత్రలో లేదు కదా, అప్పుడు కూడా వివాదం వచ్చిందిగా.
అల్లూరి సీతారామరాజు, కొమరం భీం. హ్మ్. లేదు. అవును.
అది ఏదేమైనా వీరమల్లు సినిమా సంబంధించి ఎట్లా అడ్డుకుందాం అనటానికి కొన్ని శక్తులు అయితే ప్రయత్నం చేస్తున్నాయి.
అవును.
ఇప్పుడు టికెట్ రేట్లు పెంచినప్పుడు కానీ, లేకపోతే ఇంకొక విషయంలో కానీ సెన్సార్ అయిపోయింది కాబట్టి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి.
థియేటర్స్ బంద్ చేసినప్పుడు గానీ ఇట్లా. అవును.
ఇంకేం చూస్తాం ఈ వారం రోజుల్లో చెప్పలేము, దగ్గర పడుతుంది కాబట్టి ఆ శక్తులు పనిచేస్తూ ఉంటాయి, ఖచ్చితంగా పనిచేస్తూ ఉండే అవకాశం అయితే ఉంది.
అవును. హ్మ్. సార్ ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇంకొక న్యూస్ కూడా తెలిసింది. హైకోర్టుకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసని అంటున్నారు. మరి ఏంటి సార్?
అది ఈ పిల్లి మీద ఇప్పుడు వీళ్ళు పిల్లి వేశారు హైకోర్టులో, ముదిరాజు సామాజిక వర్గం వాళ్ళు వేశారు, సాయన్న జీవితం ఇది అని.
హ్మ్. హ్మ్.
సాయన్న జీవితం అయినా సాయన్న జీవితం తీశారనుకో, మన సాయన్ననే మనకు గొప్పగా తీశారని అనుకోవచ్చు, మంచిగా జరుగుద్ది కదా.
ఇంకా అక్కడ మనకి మంచే జరుగుతుంది. అవును.
మన సామాజిక వర్గంలో ఒక అద్భుతమైన యోధుడు ఉన్నాడు అనే విషయం అందరికీ తెలుస్తుంది కదా.
తెలుస్తుంది.
కాబట్టి అక్కడ దానికి అబ్జెక్షన్ అయితే ఏం లేదు. అబ్బే పైగా అక్కడ డైలాగుల పరంగా రా నన్ను ఆపుదాం అనుకున్నారు వచ్చేస్తున్నాను అనే డైలాగులు ఏ ఉన్నాయి కదా, అదేదో ఒక పార్టీని ఉద్దేశించి పెట్టారు అన్నట్టుగా డైలాగులు మాట్లాడుతున్నారు కొంతమంది. ఆ డైలాగులు రాజకీయపరమైన డైలాగులు పెట్టుకున్నారు దీంట్లో అనేది ఒక వివాదం. అంటే వివాదాలు చేయాలంటే ఏదైనా చేయొచ్చు మనం.
ఎందుకంటే ఇప్పుడు తను రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ప్రతిదీ మనకి రాజకీయ కోణంలోనే కనిపిస్తూ ఉంటుంది తప్పించి సినిమా కోణంలో ఎక్కడ ఎవరికి కనిపించదు కదా సార్.
కనిపిస్తూ ఉంటుంది, కనిపించదు. రేపొద్దున తమిళ్లో విజయ్ వస్తున్నాడు, విజయ్ని ఎట్లా బదనాం చేద్దామనే యాంగిల్లో ప్రతిపక్షాల వాళ్ళు చూస్తారు. ముఖ్యమంత్రి అవ్వకూడదు, అడ్డుకోవాలని రకరకాల బురదల ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఒకే ఒక సినిమాలో చూసాం కదా మనకి, ఒకే ఒక సినిమాలో అతను మరి ఆ ముఖ్యమంత్రి అవ్వబోతున్నాడని చెప్పేసి అతని ఫ్యామిలీ మీద వాడి మీద ఎట్లా దాడులు చేశారు, ఇవన్నీ అవన్నీ కామన్గా జరిగేది అది.
ఎలా అటాక్ చేస్తారు? ఓకే సార్, హరిహర వీరమల్లు సినిమా వివాదం ఏంటి, దాని గురించి, దాని వెనక ఉన్న కథ ఏంటి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.